ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. సీతాన్వేషణకై హనుమత్ స్వామి బయలుదేరాడు మహేంద్రగిరి పర్వతంపై నుండి. మధ్యలో ఒక ఆటంకం ఏర్పడింది. మైనాకుడి ఆతిథ్యం స్వీకరించినట్లే అని చెప్పి బయలుదేరాడు హనుమత్ స్వామి. మైనాకుడు అడ్డగించాడు. మైనాకుడు ఒక ఆటంకం కలిగింది అంటే అర్థం ఏమిటంటే కామాన్ని జయించడం అని అర్థం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అని అరిషడ్ వర్గములు. ఈ అరిషడ్ వర్గములన్నిటినీ జయించినటువంటి వాడు ఆచార్యుడు. ఆచార్య తత్వాన్ని మనకు ఆంజనేయ స్వామి నిరూపిస్తాడండి. ఆచార్యుని ద్వారా మనము భగవంతుని చేరుకోగలుగుతాం. ఆచార్యుల యొక్క దృష్టి మనపై పడితే ఆచార్యులు మనకేం తెలియజేస్తారంటే భగవంతుని యొక్క స్వరూపాన్ని తెలియజేస్తారు. ఇది పరమాత్మ, ఇతడు భగవంతుడు, భగవత్ స్వరూపం ఇలా ఉంటుంది, అలా వెళ్ళండి అని తెలియజేస్తారు. గురువు అంటే అదే కదా. గురువు గారు చేసేది ఏమిటంటే గు శబ్ద అంధకారస్యాత్ రు శబ్ద తన్నిరోధక అని. గురువు అంటే మనలో ఉన్నటువంటి అంధకారము అనేటటువంటి చీకటిని తొలగించి వేసి జ్ఞానము అనేటటువంటి సంపదనిచ్చేవారు. అటువంటి స్వామి మనకు సుందరాకాండలో ఆంజనేయ స్వామి. అది తెలియజేయడానికి మనకు చక్కటి నిరూపణ అండి ఇది. ముందుగా కామాన్ని జయించాడు. కామము అంటే ఏమిటి అంటే మన కంటికి ఎదురుగా కనిపిస్తూ మనలను ప్రలోభ పెట్టేటటువంటివన్నీ కోరికలు. ఆ కోరికలను జయించగలగాలి మొట్టమొదలు. కోరికలను తాను జయించాడా ఇప్పుడు అంటే జయించాడు. మైనాకుడు అనే పర్వతం పైన ఏమున్నాయి? చక్కటి రసవంతమైన ఫలములు ఉన్నాయి, తేనె పట్లున్నాయి. అవన్నీ హాహా ఎంత హాయిగా ఉన్నాయి, కొద్దిసేపు కూర్చొని పోదామని కూర్చోలేదండి. అందుకని వాటిని సున్నితంగా జయించి బయలుదేరాడు. ఆ తర్వాత మరొక ఆటంకం కలిగింది, సురస నాగమాత. దేవతలే చెప్పారు, ఆంజనేయ స్వామి శక్తిని పరిశీలిద్దామని దేవతలు చెప్పారు. అమ్మా నాగమాత, నీవు కాస్త వెళ్ళి ముహూర్తం విఘ్నమాచరా అని ఒక నిమిషం సేపు నువ్వు కొంచెం విఘ్నాన్ని కలిగించు అని చెప్పారు దేవతలు. అప్పుడు ఆ సురస వచ్చింది, అడ్డు నిలిచింది. నీవు నాకు ఆహారం కావాలి అంది. నా నోటిలోనికి వెళ్లకుండా ఎవరు వెళ్ళలేరు అన్నది. ఇది నాకు బ్రహ్మ ఇచ్చిన వరం అన్నది. కాదు, నేను ఇలా వెళుతున్నా, మళ్ళీ అక్కడంతా కథ చెప్తాడు. సీతాన్వేషణకై వెళుతున్నాను, నేను వెళ్ళాలి, కావాలంటే వచ్చేటప్పుడు మళ్ళీ నీ నోట్లోనికి ప్రవేశిస్తా. కాదు, కూడదు అన్నది. నేను ఇప్పుడే నీవు ఇప్పుడే నా నోట్లో ప్రవేశించాలి అంటుంది. సరే, హనుమత్ స్వామి రూపాన్ని పెంచుతూ ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ హాస్యరసం మనకు కనిపిస్తూ ఉంటుంది. 10 యోజనాలు పెరిగాడు. ఆ వెంటనే సురస 20 యోజనములు నోరు తెరిచింది. హనుమత్ స్వామి 30 యోజనములు. ఇలా ఒకటికంటే ఒకరు పెరుగుతూ పెరుగుతూ వెళ్ళారు. మన హనుమత్ స్వామి బుద్ధిమతాం వరిష్ఠ కదా. అందుకని వెంటనే ఆ అంత బృహద్రూపాన్ని కూడా చిన్నగా చేసుకుని వెంటనే ఆ సురస నోటిలోనికి వెళ్ళాడు, బయటికి వచ్చాడు. సురస ఏం చెప్పింది? నా నోటిలోనికి రాకుండా ఎవరు బయటికి వెళ్ళడానికి వీల్లేదన్నది కదా, నీ నోటిలోనికి వచ్చేసాను, బయటికి వచ్చేసాను అని చెప్పాడు, వెళ్ళిపోయాడు. సురస ఆశ్చర్యపోయిందట. గచ్చ సౌమ్య యథా సుఖం అని సంతోషంగా చెప్పింది. నీ కార్యము విజయవంతమవుతుంది, క్షేమంగా వెళ్ళి లాభంగా రా నాయన అని దీవించిందండి సురస. బయలుదేరాడు అక్కడి నుంచి. సురసను జయించడం అంటే క్రోధాన్ని జయించడం. క్రోధం ఏం చేస్తుంది? మన బుద్ధిని మందగింపజేస్తుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నారు కదా. అదేవిధంగా కోపాన్ని కూడా తగ్గించుకొని బయటికి బయలు వెళ్ళాడు. ఆ తర్వాత అక్కడి నుండి కోపాన్ని జయించాడు, ముందుకు వెళ్ళాడు. సురసను జయించాడు, ముందుకు వెళ్ళాడు ఆంజనేయ స్వామి. అక్కడ మరొక ఆటంకం ఎదురైంది, సింహిక. అది ఛాయాగ్రాహి. సుగ్రీవుడు తెలియజేశాడు సముద్రంలో ఏవేవి ఉంటాయి, ఇట్లాంటి సింహిక ఉంటుంది అని. అది ఏం చేస్తుందంటే పైన ఎగురుతూ వెళుతున్నటువంటి వారి యొక్క నీడను బట్టి లాగుతుంది. ఆంజనేయ స్వామి వెళ్తూ ఉన్నాడు, శక్తి హీనమవుతోంది, ఎవరో కిందికి లాగుతున్నట్టు అనిపిస్తోంది అని కిందికి చూస్తే అప్పుడు గుర్తొచ్చింది, ఓహో సుగ్రీవులు చెప్పాడు కదా సుగ్రీవుడు అని, ఓ సింహిక అని. అది అంతే, నోరు తెరుస్తుంది, నీవు నాకు ఆహారం కావాలంటుంది. వెంటనే వెళ్ళి అక్కడ సురసను సంహరించలేదు కానీ సింహికను సంహరించాడు. లోనికి వెళ్ళాడు, అలాగే పెరిగాడు బృహద్రూపం, తర్వాత చిన్నగా మారాడు. అంటే అష్టసిద్ధి నవనిధికే దాత, ఇక్కడ మనకు అష్టసిద్ధులు పొందినటువంటి వాడండి హనుమత్ స్వామి. సూర్య భగవానుడి నుండి సమస్త విద్యలను నేర్చుకున్నటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి. అష్టసిద్ధులు అంటే అణిమ, మహిమ, గరిమ ఇలాంటివి ఉంటాయి. అంటే అప్పుడే పెద్ద రూపాన్ని పొందడం, అప్పుడే చిన్న రూపాన్ని పొందడము, ఆ సమయానికి సమయానికి అనుగుణంగా మారడం. అలా వెళ్ళి దాని నోటిలో ఉండేటటువంటి దాని ప్రాణ స్థానాన్ని తెంపేశాడు, ఆ నరాలని చీల్చివేసి బయటికి వచ్చేసాడు. అలా సింహికను సంహరించేశాడు. సింహికను సంహరించడం అంటే లోభాన్ని జయించడం. లోభం అంటే ఏమిటి? ఎదుటివారికి ఏమీ ఉండకూడదు, నాకున్నా సరే ఎదుటివారికి ఉంటే భరించలేం, అటువంటి లోభం అండి. అంటే మామూలుగా ఏముండాలి, మనకున్న ఎదుటివారికి ఎంతో సంపద ఉంటే ఆ సంపదను చూసి మనం ఆనందించగలగాలి. కానీ ఎదుటివారికి ఏమీ ఉండకూడదు, తనకే అన్నీ దక్కాలి అనుకునేటటువంటి లోభం. ఆ లోభాన్ని కూడా జయించాడు. ఇలా అరిషడ్ వర్గములను జయించుట అనేటటువంటిది మనకి ఇందులో కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి మనకు ఆ జీవుడు అంటే సీతమ్మ వారు, సీతమ్మని లంకలో ఉంచాడు మనస్సు అనే రావణాసురుడు. ఆ జీవుడిని మళ్ళీ భగవంతుని వైపు తీసుకొని రావడానికి వెళుతున్నటువంటి ఆచార్య రత్నమే మనకు హనుమత్ స్వామి. వెళ్ళాడు, సింహికను కూడా దాటుకొని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ త్రికూట పర్వతం పైకి చేరాడు. అక్కడ ఒక త్రికూట పర్వతంపైకి వెళ్ళిన వెంటనే లంకిణి కనిపించింది. అక్కడ ఉంటున్నటువంటి కాపలా కాస్తున్నటువంటి రాక్షసి. అయితే అది లంకా నగరానికి అధిదేవత. ఒక్కొక్క నగరానికి ఒక్కొక్క అధిదేవతలు ఉంటారు. మనకు గ్రామానికి ఒక అధిదేవతలు ఉంటారు, గ్రామాధిదేవత. మన గృహానికి గృహాధిదేవతలు. గృహానికి అందుకనే మనం అన్ని పూజా వ్యవహారాలు అన్నీ చేస్తూ ఉంటాం. ఎందుకు చేస్తాము అంటే అధిదేవత ఉంటారు, ఆ దేవతను నమస్కరించుకోవడం. వాహనానికి అధిదేవత ఉంటారు. వాహనం తెచ్చుకోగానే వెంటనే ఎందుకు పూజ చేస్తాం, కుంకుమ పసుపు పెట్టి. అలా ప్రతి వస్తువులో కూడా అధిదేవతలు ఉంటారు. అటువంటి అధిదేవత వస్త్రాలన్నీ కూడా కొత్త నూతన వస్త్రాలన్నీ తీసుకొని వచ్చినా కూడా మనం వాటిని పూజించనిదే మనము ధరించం. ఇది మన హిందూ సాంప్రదాయం. మన ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు కూడా అడుగడుగున మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. వాటిని మర్చిపోకుండా మన పిల్లలకు నేర్పుతూ ఉండాలి. పసుపు కుంకుమ వాటికి పెట్టి మనం ధరించుట అంటే అదే పూజ. పూజ అంటే ఎప్పుడూ వస్త్రాలను ధరించేటప్పుడు కూడా మనకు ఇలా అలవాటు చేశారు మన పెద్దలు. పసుపు కుంకుమ ఇస్తూ ధరింపజేస్తున్న పసుపు కుంకుమ ఇస్తున్నామంటే ఆ వస్త్రాన్ని పూజిస్తున్నట్టు లెక్క. దేవుడి దగ్గర పెడతాం, దేవుడి దగ్గర పెట్టి వాటిని ధరిస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ కూడా ఆచరించాలి అని ఆ అధిదేవతకు మనం నమస్కరించుట అంటే మళ్ళీ మనలో ఉన్నటువంటి వినయాన్ని ప్రకటించుకోవడము అని, మన సంస్కారాన్ని మనం తెలుసుకోవడము అని మనకు తెలియజేస్తారు. ఇక్కడ ఈ లంకను కాపలా కాసేటటువంటి అధిదేవత లంకిణి. ఆ లంకిణి అడ్డుకున్నది. ఏమనేది, నీవెవరు అనింది. నీవెవరు ఇక్కడికి వచ్చావు? వనాలయ అంటుంది. వనములో తిరిగేటటువంటి వాడివి అంటే మన కపి కదండి హనుమత్ స్వామి. అందుకని నువ్వు అడవులలో తిరిగేవాడు, ఇక్కడేం పని, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది లంకిణి. వెంటనే హనుమత్ స్వామి అడిగాడు, కాత్వం విరూపనయన అని. నీవెవరు? విరూపనయన, వికృతమైనటువంటి ముఖము, వికృతమైనటువంటి నేత్రములు కలిగిన దానివి నువ్వెవరమ్మా ఇక్కడున్నావు అని అడిగాడు. అప్పుడు ఏమిటి విరూపనయన అంటే ఇక్కడ అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తారు. ఒక్కొక్క అంశాన్ని మనం వివరించి తెలుపుకోవాలంటే ఒక 2-3 గంటల సమయం పడుతుంది. ఇక్కడ ఏమిటి అంటే ప్రకృతి అండి. ప్రకృతి ఏం చేస్తుంది, మనల్ని పరమాత్మ వైపుకు మన మనస్సును వెళ్ళనీయకుండా ప్రకృతిలో ఉన్నటువంటి అనిత్యమైన వస్తువుల యందు మన దృష్టి వెళ్ళేటట్టు చేస్తుంది. అటువంటి ఆ ప్రకృతి స్వరూపమే ఇక్కడ లంకిణి. ఈ లంకిణి అడ్డుకున్నది, పురద్వారంలో అడ్డుకున్నది, వెళ్ళడానికి వీల్లేదు అన్నది. అయినా సరే నేను వెళ్ళాలి అన్నాడు. లంక అంటేనే ఈ శరీరం, ఈ శరీరానికి అధిదేవతలాగా మనకు వ్యతిరేక దిశలను చూపించేటటువంటిది ప్రకృతి. అటువంటి ఆ లంకిణిని అడ్డుకున్నాడు. అది ఆ లంకిణి కూడా హనుమత్ స్వామిని ఒక లెంపకాయ వేసింది. వెంటనే హనుమత్ స్వామి ఆడది కదా అని, ఒక మహిళ కదా అని ఏమనలేదు, కానీ విజృంభిస్తోంది అని చూసి దానిని అంతము చేయాలనుకొని మెల్లిగా ఒక చిన్న ముష్టి ప్రహారాన్ని ఇచ్చాడు. ఆ స్పర్శకే అది పడిపోయింది కింద. అప్పుడు దానికి స్వస్వరూపం గుర్తొచ్చింది. నాకు బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు, ఎప్పుడైతే లంకకి ఒక వానరుడు వస్తాడో ఆ వానరుడి వల్ల లంకకు చేటు అని చెప్పింది. సరే నువ్వు వెళ్ళు నాయనా, నీకు జయము కలుగుతుంది అని ఆశీర్వదించింది లంకిణి. అలా బయలుదేరాడు. ద్వారాన్ని చూపించిందండి లంకిణి, ఈ ద్వారం గుండా మహాద్వారం చూపించింది వెళ్ళమని. కానీ మన హనుమత్ స్వామి అలా వెళ్లకుండా పక్కన ఉన్నటువంటి చిన్న ద్వారం గుండా ఎడమకాలు ముందుకు పెట్టి వెళ్ళాడండి. ఎందుకండి అంటే ఎప్పుడెప్పుడు శత్రువుల ఇంటికి వెళ్ళేటప్పుడు ఎడమకాలుతో వెళ్ళాలటండి. మనం గృహప్రవేశం చేస్తూ ఉంటే వివాహ సందర్భంలో శుభకార్యాలు జరిగేటప్పుడు అంతా కూడా కుడి పాదముతో వెళ్ళాలి ముందుంచి. అలా శత్రువు లంకా నగరం కదా, శత్రువుది కదా అని ఎడమ పాదాన్ని ఉంచి హనుమత్ స్వామి లోనికి వెళ్ళాడు. స్వస్తి.